సత్యవాక్య విశ్వాసులు నిత్యమునొసగుము ప్రభువా. సత్యవాక్య విశ్వాసములు నిత్యమునొసగుము ప్రభువా. నా జీవిత సాగరమున నన్ను నడిపించుము ప్రభువా. కుడి ఎడమకు తొలగకుండా నన్ను చక్కగా నడిపించు. కుడి ఎడమకు తొలగకుండా నన్ను చక్కగా నడిపించు. నా జీవిత సాగరమున నన్ను నడిపించుము ప్రభువా. కుడి ఎడమకు తొలగకుండా నన్ను చక్కగా నడిపించు. అంధకార లోకములో అంధుడనై నేనుండగా, అంధకార లోకములో అంధుడనై నేనుండగా, పందెరంగములో నేను గెలువ నా ముందుగా నడువుము. పందెరంగములో నేను గెలువ నా ముందుగా నడువుము. నా జీవిత సాగరమున నన్ను నడిపించుము ప్రభువా. కుడి ఎడమకు తొలగకుండా నన్ను
సిస్టర్స్ ఇటు రండి.
నడిపించు.
పైకి ఎక్కండి రా మీరు బ్రదర్స్.
కుడి ఎడమకు తొలగకుండా నన్ను చక్కగా నడిపించు. లోకములో మాయలకు, లోకుల మోమాటముకు, లోకములో మాయలకు లోకులము మాటముకు లోకువ నేను కాకుండునట్లు మెలకువను సగుము ప్రభువా. లోకువ నేను కాకుండునట్లు మెలకువను సగుము ప్రభువా. నా జీవిత సాగరమున నన్ను నడిపించుము ప్రభువా. కుడి ఎడమకు తొలగకుండా నన్ను చక్కగా నడిపించు. కుడి ఎడమకు తొలగకుండా నన్ను చక్కగా
నడిపించు.
ఆత్మీయ యుద్ధములో శత్రువును ఓడింప, ఆత్మీయ యుద్ధములో శత్రువును ఓడింప, సత్యవాక్య విశ్వాసములు నిత్యమునొసగుము ప్రభువా. సత్యవాక్య విశ్వాసములు నిత్యమునొసగుము ప్రభువా. నా జీవిత సాగరమున నన్ను నడిపించుము ప్రభువా. కుడి ఎడమకు తొలగకుండా నడిపించు. కుడి ఎడమకు తొలగకుండా నన్ను చక్కగా నడిపించు. 502 పాట సంఖ్య. లేచి రండి విశ్వాసులారా,
యొర్దాను నది చేతను విడచిపెట్టుడి మిస్రాయి సుఖ విలాస మాయను. విడచిపెట్టుడి మిస్రాయి సుఖ విలాస మాయను. సందేహించక
లేశమైన యేసుని వాగ్దానముల్
సందేహించ
లేశమైన యేసుని వాగ్దానముల్ ముందంజ వేసి నిరాశ వీడి,
ముందంజ వేసి వీడి
నిరాశ ప్రభుపై నమ్మికయుంచుడి, ప్రభుపై నమ్మికయుంచుడి.
లేచిరండి విశ్వాసులారా, యొర్దాను నదిని దాటను. విడచిపె నీ మిస్రాయ సుఖ విలాసమా.
యాత్రలో సముద్రముల్ ఘోషించి పర్వతముల్ కంపించిన, యాత్రలో సముద్రముల్ ఘోషించి కంపించిన, సొదొమ వైపు తిరిగి చూడక,
సొదొమ వైపు తిరిగి చూడక,
వెల్లుడి సీయోను నగరునకు, వెల్లుడి సీయోను నగరునకు. లేచిరండి విశ్వాసులారా, యొర్దాను నదిని
దాటను. విడిచిపెట్టుడి మిస్రాయి
సుఖ విలాసమాయలన్. విడచి
పెట్టుడి మిస్రాయి సుఖ విలాసమాయను.
పరికించుడి యేసుని, కల్వారిలో కన్నులతో
పరికి
యేసుని కల్వారిలో కన్నులతో దూరపరచి బంధకముల, దూరపరచి బంధకముల నశింపజేసే మరణమున్, నశింపజేసే మరణమున్.
ఇదిగో పట్టుకో. పట్టుకో.
లేచిరండి విశ్వాసులారా, యొర్దాను నదిని దాటను. విడచిపెట్టుడి మిస్రాయం సుఖ విలాస మాయలన్. విడచిపెట్టుడి మిస్రాయం సుఖ విలాస మాయలన్.
బోలో జిందా ఖుదా యేసు మసీహ్ కే. మా ప్రేమగల మా ప్రియమైన తండ్రి, మీ కుమారుడైన యేసుక్రీస్తు వారి నామమును బట్టి వందనాలు. ఈ సమయంలో బాప్తీస సాక్ష్యాల కొరకై లాజరు, రవి, వరలక్ష్మి బాప్తీస సాక్ష్యం ఇస్తుండగా, దేవా, ఈ నీళ్ళను మీరు ప్రతిష్ఠించండి, పరిశుద్ధపరచండి, వీరి సాక్ష్యాన్ని అంతవరకు స్థిరపరచండి. దయగల తండ్రి, మీ ఎదుట దేవా, సంఘం ఎదుట, పరిశుద్ధుల ఎదుట, అలాగే పాతాళలోక ద్వారం ఎదుట, దేవా, లోకం ఎదుట, అలాగే తండ్రి దేవా, అపవాది ఎదుట వీరి సాక్ష్యం ఇస్తుండగా స్థిరపరచండి. నీళ్లు పరిశుద్ధపరచు, పవిత్రపరచమని ప్రార్థిస్తూ, ఈ బిడ్డలు దీవించమని కోరుతూ, యేసుక్రీస్తు ప్రభువారి నామమును బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి. పాడండి. పాడుతూ ఉండు, ఏదో ఒకటి.
విజయుండు క్రీస్తు ప్రభావం. విజయుండు క్రీస్తు ప్రభావముతో ఘన విజయుండాయెను.
బోలో జిందా ఖుదా యేసు మసీహ్ కే. మా ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. అనుగ్రహించిన ఈ ట్యాంకును బట్టి వందనాలు, నీళ్లు బట్టి వందనాలు. పవిత్రపరచండి. ఈ పిల్లలు దేవా బాప్తీస సాక్ష్యం ఇస్తుండగా వారి సాక్ష్యాన్ని స్థిరపరచమని ప్రార్థిస్తూ, దేవా, దుష్టుడు కన్ను వారి మీద పడనీయకుండా యేసు రక్తంతో కప్పమని ప్రార్థిస్తూ, యేసుక్రీస్తు ప్రభు వారి నామమును బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి. పాడండి. దాలాసరు లోపల ఏం తీసి.
విజయుండు క్రీస్తు ప్రభావముతో ఘన విజయుండాయెను.
ఇట్రా రమేష్.
క్రీస్తు ప్రభావముతో ఘన విజయుండాయెను.
ఓ మరణమా నీ ముల్లు ఎక్కడా? ఓ సమాధి నీ విజయమెక్కడా?
ఓకే, చెప్తున్నారా? మా ప్రేమగల మా ప్రియమైన తండ్రి, నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి నామమును బట్టి వందనాలు. మా ప్రియ సోదరుడు దేవా, సాక్ష్యం ఇచ్చిన దాన్ని బట్టి వందనాలు.
తీసేటప్పుడు ఫోటోలు లైటింగ్ ఉందా?
సాక్ష్యాన్ని ఆశీర్వదించి దీవించండి. దేవా, మీరే కృప చూపించమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు ప్రభు వారి నామమును బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. ప్రియమైన లాజరు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ప్రేమించి నీ పాపాలు క్షమించి ఆయన రక్తంతో కడిగి నిన్ను ఆయన బిడ్డగా చేసుకున్నందుకు దేవునికి వందనాలు చెల్లిస్తూ, మహిమపరుస్తూ, ఘనపరుస్తూ, నీవిచ్చిన సాక్ష్యం బట్టి తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ నామమున బాప్తిసం ఇస్తున్నాం.
ఓ మరణమా నీ ముల్లు ఎక్కడా? ఓ సమాధి నీ విజయమెక్కడా? సిలువ శక్తితో విరుగగొట్టెను, సిలువ శక్తితో విరుగగొట్టెను. విజయుండు సర్వములో, విజయుండు సర్వంబులో.
బోలో జిందా యేసు మసీహ్ కే జై. ప్రియమైన రవి, యేసుక్రీస్తు విశ్వాసముంచుట ద్వారా ఆయన నిన్ను ప్రేమించి తన రక్తముతో కడిగి నిన్ను శుద్ధీకరించి నీకు ఇచ్చిన నూతన జీవాన్ని బట్టి దేవునికి మహిమపరుస్తున్నాం. నీవిచ్చిన సాక్ష్యాన్ని బట్టి దేవుని మహిమపరుస్తూ ఘనపరుస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున బాప్తిసం ఇస్తున్నాం. పాడండి, పాడండి.
యూదా గోత్రపు సింహమయని గ్రంథములు విప్పయోగ్యుండు తానే. ఏడు ముద్రలను విప్పెడివాడు యోగ్యుండు సర్వంబులో, యోగ్యుండు సర్వంబులో, విజయుండు క్రీస్తు.
ప్రియమైన వరలక్ష్మి, యేసుక్రీస్తుని విశ్వాసముంచుట ద్వారా దేవుడు నిన్ను రక్తంతో అలంకరించినందుకై దేవుని మహిమపరుస్తున్నాం. నీవు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి నీ పాపాలు క్షమించాడని నీవు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ మహిమపరుస్తూ ఘనపరుస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మక నామమున బాప్తిసం ఇస్తున్నాం.